సంపూర్ణ కార్తీక మహాపురాణము పద్దెనిమిదవ రోజు పారాయణము. పంచమ అధ్యాయము. నారదుడు చెప్పిందంతా విన్న పృథువు, ఓ దేవర్షి, కార్తీక మాసపు గొప్పతనము వివరించి చెప్పి నన్ను ధన్యుణ్ణి చేశావు. అదేవిధంగా స్థానాది విధుల్ని, ఉద్యాప విధిని కూడా యథావిధిగా తెలియజేయమని కోరగా నలువలి ఇలా చెప్పసాగాడు. కార్తీక వ్రత విధి విధానాల గురించి తెలుసుకుందాం. మహారాజా, ఈ కార్తీక వ్రతాన్ని నిరలసుడు జాగరూకుడై ఆశ్వీయుజ శుద్ధ ఏకాదశి నాడే ప్రారంభించాలి. వ్రతస్థుడైన వాడు తెల్లవారుజామునే లేచి చెంబుతో నీళ్లు తీసుకొని తూర్పు దిశగా గాని ఊరికి వెలుపల గాని వెళ్ళి యజ్ఞోపవీతాన్ని చెవికి తగిలించుకొని తలకు గుడ్డ చుట్టుకొని ముఖాన్ని నియమించి ఉమ్మివేయడం మొదలైనవి చేయకుండా మూత్రపూర్వీశాలను విసర్జించి పగలు గాని సంధ్యలో గాని అయితే ఉత్తరాభిముఖంగాను, రాత్రులు దక్షిణాభిముఖంగాను ఈ అవిష్టాన్ని పూర్తి చేసుకోవాలి. అనంతరం మూత్ర అవయవాన్ని చేతబట్టుకొని మట్టితోటి శుభ్రం చేసుకొని లింగమందోకారి గతమందు మూడుసార్లు, నీళ్లతోనూ రెండుసార్లు, మట్టితోనూ అపానమందైదుసార్లు, లింగమందు పదిసార్లు, నీళ్లతోనూ రెండిటియందున మట్టితో ఏడుసార్లు ఈ విధంగా గృహస్థులను శౌచవిధి చెప్పబడుతుంది. ఈ శౌచం బ్రహ్మచారికి దేనికంటే రెండు రెట్లు, వనప్రస్థలను మూడు రెట్లుగాను, యతులకు నాలుగు రెట్లుగాను నియమించబడింది. ఇది పగలు జరిగే శౌచం. ఏ ఆశ్రమం వాళ్ళైనా సరే రాత్రిపూటల్లోనే మార్గమధ్యలోనే ఉన్న వాళ్ళు అందులో సగాన్ని పాటించాలి. కర చరణాది శౌచకర్మ చేసుకుని వాళ్ళచరించే కర్మలేవి కూడా తత్ఫలితాలనివ్వవు. దంతావధానం, ముఖమూర్జనం చేయని వాళ్లకు మంత్రాలు పఠివ్వవు. కాబట్టి ముఖమును జిహ్వమును ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. మంత్రం: ఆయుర్బలం యశోవర్చ చ ప్రజాపశువసూచన బ్రహ్మ ప్రజ్ఞం చ మేధాం చ తన్మో దేహి వనస్పతే అనే మంత్రం పఠిస్తూ పాలవృక్షం యొక్క పన్నెండంగుళాల శాఖతో దంతావధానం చేసుకోవాలి. క్షయతిథుల్లోనూ ఉపవాసతిథుల్లోనూ పాడ్యమి, అమావాస్య, నవమి, పక్ష, సప్తమి, సూర్యచంద్ర గ్రహణాలు ఈ వేళల్లో దంతావధానం చేయకూడదు. ముళ్ళ చెట్టు, పత్తి, వావి, మోదుగ, మర్రి, ఆముదం ఈ చెట్ల యొక్క పుల్లలతో దంతావధానం చేయకూడదు. దంతావధానం తర్వాత భక్తి నిర్మల బుద్ధి కలవాడై గంధ పుష్ప తాంబూలాలను గ్రహించి శివాలయానికి కానీ విష్ణువాలయానికి కానీ వెళ్ళి అక్కడ దైవతాదులను అర్ఘ్యపాదాది ఉపచారాలను ఆచరించి స్తోత్ర నమస్కారాలను సమర్పించి నృత్యగీత వాద్యాది సేవలను చెయ్యాలి. దేవాలయములోని గాయకులు, వర్తకులు, తాళమృదంగాది వాద్య విశేష విద్వాంసులు వీళ్ళందరి విష్ణు స్వరూపాలుగా భావించి పుష్పతాంబూలాలతో అర్చించాలి. కృతయుగంలో యజ్ఞం, ద్వాపరంలో దానం భగవత్ తృప్తికారులు కాగా ఈ కలియుగంలో భక్తియుతమైన సంకీర్తనయొక్కటే ఆ భగవంతునికి సంతసాన్ని కలిగిస్తుంది. నాయనా పృథురాజా, ఒకానొకసారి నేను శ్రీహరిని దర్శించి, తాతా, నీ యొక్క నిజమైన నివాసస్థానమేదో చెప్పు అని కోరాను. అందుకాయన చిన్మయమైన చిరునవ్వు నవ్వుతూ, నారదా, నేను వైకుంఠంలో గాని ఉండను. కేవలం నా భక్తులు నన్నెక్కడ కీర్తిస్తూ ఉంటారో అక్కడ మాత్రమే ఉంటాను. నన్ను కీర్తించే భక్తులను ఎవ్వరైనా గౌరవించినట్లయితే సంతోషిస్తాను. నన్ను షోడశోపచారాలు పూజించినా నాకింత సంతోషం కలగదు. ఎవరైతే నా పురాణ గాథలు, నా భక్తుల కీర్తనలు విని నిందిస్తారో వాళ్ళు శత్రువులవుతారు అని చెప్పాడు. హరిహరునికి, దుర్గా గణేశుకి, సూర్యారాధనలకు ఉపయోగించకూడని పువ్వులు తెలుసుకుందాం. ఓ రాజా, దిరిసెన, ఉమ్మెత్త, గిరిమల్లి, మల్లి, బూరగ, జిల్లేడు, కొండగోగు వీటి పుష్పాలు గాని తెల్లటి అక్షతలు గాని విష్ణువును పూజించుటకు పనికిరావు. అదేవిధంగా జపాకుసుమాలు, మెల్ల పుష్పాలు, దిరిసెన పువ్వులు, బండి, గురివింద, మాలతి పుష్పాలు ఇవి ఈశ్వరునికి పూజ చేసేందుకు పనికిరావు. ఎవరైతే సిరి సంపదలు కావాలని కోరుకుంటారో అటువంటి వాళ్ళు తులసీ దళాలతో వినాయకుడిని, గరికతో దుర్గాదేవిని, అవిసె పూలతో సూర్యుణ్ణి పూజించకూడదు. ఏ ఏ దేవతలకు ఏ ఏ పువ్వులు శ్రేష్టమైనవో వాటితోనే పూజించాలి. అలా పూజించినప్పటికీ కూడా శ్లోకం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం సర్వేశ్వర యదుర్జితం మమదేవ పరిపూర్ణం తదాస్తుతే. ఓ దేవా, మంత్రక్రియాధిక లోపభూయిష్టమైనప్పటికీ నాచే చేయబడిన పూజ నీకు పరిపూర్ణమైనదగుదుగాక అని క్షమాపణ కోరుకోవాలి. ఆ పిదప దైవానికి ప్రదక్షిణలు నమస్కారాదులను ఆచరించి పునఃక్షయాలను చేసుకొని నృత్యగానాది ఉపచారాలతో పూజను సమాప్తి చేయాలి. ఎవరైతే కార్తీక మాసంలో ప్రతిదినం రాత్రి శివుణ్ణి పూజించి పగలు విష్ణువుని పూజించి ఆచరిస్తారో వాళ్ళు సమస్త పాపాల నుండి విడిన వాళ్ళై వైకుంఠాన్ని పొంది తీరుతారు. షష్ఠాధ్యాయము. నారదుడు రాజుకి చెబుతున్నాడు. మరింత వివరంగా చెబుతాను విను. వ్రతస్థుడు మరో రెండు ఘడియలలో తెల్లవారుతుందనగా నిద్రలేచి శుచియై నువ్వులు, దర్భలు, అక్షింతలు, పువ్వులు, గంధము తీసుకొని నది వద్దకు వెళ్ళాలి. చెరువులో కానీ, దైవ నిర్మిత జలాశయాలలో కానీ, నదులలో కానీ, సాగ సంగరములో కానీ స్నానం చేస్తే ఒకదానికంటే ఒకటి పది రెట్లు పుణ్యాన్నిస్తుంది. ఏ పుణ్యతీర్థంలో స్నానం చేసినా అంతకు పది రెట్లు ఫలం కలుగుతుంది. ముందుగా విష్ణువుని నమస్కరించి స్థాన సంకల్పం చేసి దేవతలకు ఆర్ఘ్యమియ్యాలి. ఆర్ఘ్యమంత్రం శ్లోకం నమ కమలనాభాయ నమస్తే జలాశాయ నమస్తే హృషీకేశ గృహాణార్థం నమోస్తుతే.
ఈ విధంగా అర్ఘ్యాదులనిచ్చి దైవధ్యాన నమస్కారాలు చేసి, ఓ దామోదర, ఈ జలమందు స్నానము చేయుటకు ప్రయత్నించుచున్నాను. నీ అనుగ్రహం వలన నా పాపములన్నీ నశించిపోవుగాక. హే రాధారమణ విష్ణు, కార్తీక వ్రతస్నానము చేయుచున్న నా అర్ఘ్యాన్ని స్వీకరించుగాక. స్నాన విధి గురించి తెలుసుకుందాం. ఇలా వ్రతస్థుడు గంగ, విష్ణు, శివ, సూర్యుల్ని నమస్కరించి బొడ్డు లోతు వరకు నీటిలో దిగి యథావిధిగా స్నానం చేయాలి. గృహస్థులు ఉసిరిక, పప్పు, నువ్వులు చూర్ణంతోనూ, యతులు తులసి మొక్క మొదలి మన్నులోనూ స్నానం చేయాలి. విధియ సప్తమి, దశమి, త్రయోదశి, అమావాస్య ఈ ఆరు తిథుల్లోనూ నువ్వులతోనూ ఉసిరి పండ్లతోనూ స్నానం చేయకూడదు. ముందుగా శరీరం శుద్ధికి స్నానం చేసి ఆ తర్వాతనే మంత్రస్నానం చేయాలి. స్త్రీలు, శూద్రులు పురాణోక్త మంత్రాలతోనే స్నానం చేయాలి. భక్తిగమ్ముడై ఎవడు దేవకార్యార్థం త్రిమూర్త్యాది సన్ముఖుడవుతాడో సర్వపాపహరుడైన ఆ విష్ణువు సన్నిస్నానముచే పవిత్రుణ్ణి చేయుగాక. ముల్లోకాలలోనూ గల అరుంధతీ ప్రతివత్రాను తల్లులు, యక్ష, సిద్ధ, గరుడాదుల ఔషధాలు, పర్వతాలు నిన్ను పవిత్రు చేయుగాక. ఉపరిమంత్రయుక్తంగా స్నానం చేసి చేతియందు పవిత్రాన్ని ధరించి దేవఋషి పితృతర్పణాలను విధిగా చెయ్యాలి. కార్తీక మాసంలో పితృతర్పణ పూర్వకంగా ఎన్ని నువ్వులైతే విడవబోతున్నామో అన్ని సంవత్సరముల పాటు పితృదేవతలు స్వర్గంలో నివసిస్తారు. ఆ తర్పణానంతరం నీటి నుండి తీరానికి చేరి ప్రాతకాలానుష్ఠానం, సంధ్యావందనాది నేర్చుకొని విష్ణు పూజను చెయ్యాలి. పిదప అర్ఘ్యమంత్రం. ప్రతిపత్ కార్తీకమాసే స్నానస్య విధినామమ గృహణార్థం మయా దత్తం రాధయా సహితో హరే.
అనే మంత్రంతో గంధ పుష్పఫలాలతో కూడిన అర్ఘ్యాన్ని క్షేత్రతీర్థ దైవతలాలను నమస్కరించి సమర్పించాలి. అనంతరం వేదపారాయణులైన బ్రాహ్మణులకు భక్తిపూర్వకంగా గంధ తాంబూలాదులిచ్చి పూజించి నమస్కరించాలి. అలా పూజించేటప్పుడు శ్లోకం. తీర్థాని దక్షిణే పాదే వేదాస్తు నున్ముఖమాశ్రితాం సర్వాంగే స్వాజిత్తాం దేవ పూజతో నిమజ్జయ. కుడి పాదమునందు సర్వతీర్థములు, ముఖమందు చతుర్వేదములు, అవయములందు సర్వదేవతలతో అలలారే ఈ బ్రాహ్మణ పూజ వలన పవిత్రుడవుతున్నాడు అని అనుకోవాలి. అటుమీదట వ్రతస్థుడు హరిప్రియమైన తులసికి ప్రదక్షిణమాచరించి దేవతలచే నిర్మింపబడిన మునులచే పూజింపబడిన విష్ణు ప్రేయసివగు ఓ తులసి, నీకు చేస్తున్న నమస్కారము నా పాపాలను నాశనము చేయుగాక అనుకొని నమస్కరించుకోవాలి. తదుపరి స్థిరబుద్ధి కలవాడై హరికథ పురాణ శ్రవణాదులలో పాల్గొనాలి. ఇప్పుడు నేను చెప్పినది చెప్పినట్లుగా ఏ భక్తులైతే ఆచరిస్తారో వాళ్ళు తప్పనిసరిగా దైవ సాలోక్యాన్ని పొందుతారు. సమస్త రోగహాకారము, పాపమాకారము, సద్బుద్ధిదాయకము, పుత్ర పౌత్ర ధనప్రదము, ముక్తికారకము, విష్ణు ప్రీతికరము అయిన ఈ కార్తీక వ్రతాన్ని మించింది కలియుగంలో మరొకటి లేదు. ఏవం శ్రీ స్కాందపురాణాంతర్గత కార్తీక మహత్యే పద్దెనిమిదవ రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. పద్దెనిమిదవ రోజు నిషిద్ధములు. నిషిద్ధము ఉసిరి, దానము పులిహోర, అట్లు, బెల్లం. పూజించాల్సిన దైవము గౌరీ. జపించాల్సిన మంత్రము ఓం గ గ గ గౌర్యే స్వాహ. జపించాల్సిన మంత్రము ఓం గ గ గ గ గౌర్యే స్వాహ. ఫలితము అఖండ సౌభాగ్య ప్రాప్తి. హర హర మహాదేవ శంభో శంకర. పద్దెనిమిదవ రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ.